dairyfarmలో చూసుకోవచ్చు. పాల వీడియో ఒకటి పెట్టమని చెప్పారు. ఒకసారి అయితే ఈ గేదె ఎన్ని పాలు ఇస్తుంది ఏంటి అని ఒకసారి అయితే మీరు చూడండి, నేను కూడా చూపిస్తాను. ఆ బకెట్ కూడా ఎన్ని లీటర్ల బకెట్ కూడా అడుగుతాను. ఇక్కడైతే ఒక గేదె అయితే పాలు తీస్తున్నారు. మార్నింగే లోడ్ దిగిందని చెప్పారు. నాలుగు రొమ్ములు కూడా చూసుకోవచ్చు మీరు, వాటి మధ్యలో గ్యాప్ గ్యాప్ చూసుకోవచ్చు. ఫస్ట్ అయితే దూ దూడకైతే పాలు చూపిస్తున్నారు, తాపిస్తున్నారు. రొమ్ములు కూడా మనకి షేప్ రావడానికి అయితే ఫస్ట్ అయితే మనం ఎక్కడైనా కూడా ఎవరైనా కూడా ఏ రైతు అయినా కూడా మనకైతే దూడకైతే పాలు తాపిస్తుంటాడు. చూసుకోవచ్చు. ఆ షేప్కి వచ్చినాక దూ పాలు అయితే స్టార్ట్ చేస్తారు. మీకు ఇంకా కింద ఏమన్నా డౌట్స్ ఉంటే కూడా కాల్ చేయొచ్చు. ఇక్కడైతే haryana నుంచి అయితే జీంద్ డిస్టిక్ నుంచి ఒక పదహారు గేదెలు అయితే లోడ్ దిగింది. కనబడుతున్నాయి కదా, మొత్తం కూడా పదహారు పదహారు గేదెలు murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే సేల్కు ఉన్నాయండి ఇక్కడ. నేను ఫుల్ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను మన ఛానల్లో. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ సిల్వర్ భయ్యా నమస్తే నమస్తే భయ్యా. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ శంషాబాద్ దగ్గరలో ఉన్నామండి. ఇప్పుడు పాలది ఒకసారి అయితే పెట్టమని కూడా మన రైతులు అడుగుతున్నారు. అయితే ఈ గేదె ఎన్ని పాలు ఇస్తుందో ఒకసారి అయితే చూస్తాను. ఇప్పుడు ఇక్కడ బీహార్ అయితే బీహార్ అతను అయితే వర్కర్ అయితే పాలు తీస్తున్నాడు, స్టార్ట్ చేస్తున్నాడు. చూద్దాం ఒకసారి అయితే పూర్తి వీడియో చూడండి, మీకు అర్థమైపోతుంది. అవి ఇది ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది ఏంటి అని అయితే మీకు అయితే తెలిసిపోతుంది. చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం haryana Murrah dairyfarm పెద్ద గోల్కొండ ఎగ్జిట్ ఫిఫ్టీన్కి అయితే ఒక హాఫ్ కిలోమీటర్ దూరం ఉంటుంది వీళ్ళ ఫామ్ వచ్చేసి. బబ్లు దుబాయ్ నరేష్ బాయ్ నమస్తే నమస్తే బబ్లు బాయ్. ఓకే చూసుకోవచ్చు. బకెట్ కూడా మనకు ఖాళీ చూపించాడు కదా. ఫామ్ వచ్చేసి ఇక్కడ నా పెద్ద గోల్కొండలో ఎగ్జిట్ ఫిఫ్టీన్ శంషాబాద్ దగ్గరలో hyderabad. పాలు తీయడం అయితే స్టార్ట్ చేశాడు. చూసుకోవచ్చు మీరు పాలు ఎలా తీస్తున్నారు అది కూడా మీరు గమనించండి. ఫస్ట్ ముందు రొమ్ములు తీస్తున్నారు, చూసుకోవచ్చు. ఫస్ట్ అయితే ముందు రొమ్ములు అయితే తీస్తున్నారు. నాగరాజు యాదవ్ హాయ్ అన్న హాయ్. ముందు రొమ్ములు అయితే రెండు రొమ్ములు తీస్తున్నారు. ఆ బకెట్ భయ్యా కిత్నా లీటర్ బకెట్, కిత్నా లీటర్ బకెట్?
ये आठ लीटर का।
ఆరు లీటర్, ఎనిమిది లీటర్ల బకెట్ అని చెప్తున్నారు. చూద్దాం మనకి అది ఎన్ని ఎన్ని పాలు ఇస్తుంది ఏంటి అని కూడా మనకైతే అర్థమైపోతుంది. దాని దగ్గరికి పోతే అది డిస్టర్బ్ అవుతుందని నేను కొంచెం దూరంలోనే ఉన్నా. చూసుకోండి మీరు. మీ కింద కామెంట్ చేయండి, మీరు ఎక్కడి నుంచి కామెంట్ చేస్తున్నారో మీ ఊరు పేరు కూడా కామెంట్ చేస్తే మనకైతే తెలుస్తుంది. కింద అయితే ముందైతే ముందు రూములు అయితే తీస్తున్నారండి, పాలు తీసి తీయడం జరుగుతుంది. వెంకట్ గౌడ్ హాయ్ అన్న హాయ్. నాగరాజు యాదవ్ వరంగల్, వరంగల్ నుంచి అయితే నాగరాజు యాదవ్ అన్న మనకి కామెంట్ పెడుతున్నాడు. మీరు కూడా ఇంకా చూడండి, మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ అవుతుంటాయి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఖమ్మం నుంచి కూడా మనకి అనిల్ అన్న, అట్లాగే అడ్రస్ ఎక్కడన్నా, అడ్రస్ వచ్చి శంషాబాద్ అన్న, శంషాబాద్ దగ్గరలో పెద్ద గోల్కొండ ఎగ్జిట్ ఫిఫ్టీన్. తాండూరు నుంచి కూడా మనకి వెంకట్ గౌడ్ అన్న కూడా, జనగాం డిస్టిక్ నుంచి హరికాంత్ అన్న, చాలామంది రైతులు అయితే మన ఛానల్ అయితే ఫాలో అవుతున్నారు. ఇక్కడ చూసుకోండి, పాలైతే నేను దగ్గరికి పోయి కూడా చూపిస్తాను.
నరేష్ రావు అన్న కూడా మనకి వరంగల్ దగ్గర నుంచి కామెంట్ పెట్టడం జరిగింది. పూర్తిగా అయితే వీడియో చూడండి అన్న, మన వీడియోస్ అయితే ఫాలో అవ్వండి. ఇక్కడైతే buffalo సేల్కు ఉన్నాయండి, పదహారు గేదెలు సేల్కు ఉన్నాయి. రేటు విషయం అయితే తొలితో ఒక గేదె ఉందండి, అది చూపిస్తా లాస్ట్కి. లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. అదైతే ప్రజెంట్ తొమ్మిది లీటర్లు పాలు ఇస్తున్నారు. కొంచెం మనం దానా వేస్తే ఒక పది పది రోజులు అయితే పది లీటర్లు పదకొండు లీటర్ల పాలు అయితే ఇస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది. మహబూబ్నగర్ నుంచి మనకి ఆనంద్ కుమార్ కూడా ఉన్నాడు, మనతో కామెంట్ పెట్టాడు. కలిగిరి నుంచి కూడా మనకి రవి అన్న. Dairy name Haryana Murrah dairyfarm అన్న, రాకేష్ భాయ్, haryana murra dairyfarm, పెద్ద గోల్కొండ. బకెట్ అయితే నిండిందండి, చూసుకోవచ్చు. బకెట్ అయితే నిండుతుంది. నేను ఇక్కడే ఉన్నాను కదా, బకెట్ అయితే నిండుతుంది. నేనైతే దగ్గరికి ఏం పోలేదు. మీకు కొంచెం జూమ్ చేసి చూపిస్తాను. బకెట్ నిండుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, ఇంకా కొంతమంది రైతులకు కూడా చేరుతుంది వీడియో వచ్చేసి. వెనకాల రూములు కూడా తీస్తున్నారు, స్టార్ట్ చేశారు. ఇక్కడైతే మనకి బకెట్ అయితే నిండుతుంది. ఎనిమిది లీటర్ల బకెట్ అని చెప్పారు మనకి. చూసుకోవచ్చు, ఆ బకెట్ అయితే ఎనిమిది లీటర్ల బకెట్ అని చెప్పారు.
सीधा गोलकुंडा गांव पार कर दो, सीधे आ जाओ।
జాఫరాబాద్ బఫెలోస్ లేవు అన్న నరేష్ రావు, జాఫరాబాద్ లేదు, ఓన్లీ ముర్రానే ఉన్నాయి. ఇది ఓన్లీ ఇది murra dairyfarm అన్న, murra Haryana Murrah dairyfarm, Haryana Jind నుంచి అయితే లోడ్ దిగిందని చెప్పారు. ఇక్కడికి వచ్చి అయితే మనం వీడియో తీయడం జరిగిందన్న. ఇప్పుడే ఒకసారి ఒక గేదెది ఆ లైవ్ మిల్కింగ్ పెట్టమని చాలామంది అడుగుతున్నారు కదా, అందుకోసమని ఈ ఈ గేదె అయితే ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది అందాది అనేది నేనైతే మీకు చూపిద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీకైతే ఫుల్ వీడియో కూడా అప్లోడ్ అవుతుంది, ఎట్లా ఉన్నాయి ఏంటి అని. స్టార్టింగ్ కాస్ట్ వచ్చేసి one lakh twenty five thousand. ఇక్కడ రవీందర్ బాయ్ కూడా పాలు తీద్దాన్ని ట్రై చేస్తున్నాడు, చూసుకోవచ్చు. రవీందర్ బాయ్ కూడా వచ్చాడు. ఈయనదే dairyfarm. ప్రతి ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ నుంచి వీళ్ళైతే ఇక్కడ haryana జీంద్ నుంచి అయితే వచ్చి ఇక్కడ గేదెలు అయితే సేల్ చేస్తున్నారు. Okay, ninety to one lakh ఉంటే చెప్తాను, ప్రజెంట్ అయితే ఇక్కడైతే లేవు.
भैया इसको अगर खाने का अच्छा दोगे तो ये बीस लीटर दूध निकालेगा भैंस।
ఓకే, మంచి మంచి దానా వేస్తే మనకి ఇదైతే eighteen to twenty litres milk capacity కూడా పోతుందని కూడా చెప్తున్నాడు. ఇంకో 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 బకెట్ కూడా అది కూడా ఖాళీదే. ఇప్పుడు అది అయితే పక్క పెడుతున్నారు. భయ్యా పూరా కిత్తా ఆరు లీటరే క్యా?
भैया ये आठ लीटर है।
ఆరు లీటర్ బకెట్ ఇక్కడ పక్కనే ఇక్కడ ఇక్కడ పెట్టారు. ఇదరే ఇదరే రకం ఎనిమిది లీటర్ల బకెట్ అది.
ठीक है।
ఇంకొక బకెట్ కూడా స్టార్ట్ చేస్తారు, తీస్తున్నారు, చూసుకోవచ్చు. రవీందర్ భాయ్ మనకి haryana murra dairyfarm వీళ్ళదే. మనకి ఇక్కడ చాలా రోజులు అయితే ఇక్కడే ఉంటారు వాళ్ళు, లోడ్స్ తీసుకొచ్చి అమ్ముతుంటారు. భయ్యా చూసుకోవచ్చు, వాళ్ళు పాలు తీసే విధానం కూడా మీరు చూసుకోవచ్చు. పాలు ఎట్లా పడుతున్నారు రొమ్ముల్ని ఏంటని అది కూడా చూసుకోండి. బకెట్ అయితే ఇక్కడే ఇక్కడ పక్కకే పెట్టించాను. ఇదైతే ఎనిమిది లీటర్ బకెట్ అని చెప్తున్నారు. మరి ఆ నృగభోగ ఎంత ఉంటుందో నేనైతే చూపిస్తాను మీకే.
మొత్తం కూడా haryana murra dairyfarmలో ఉన్నామండి. haryana బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే సేల్కున్నాయి, మీరు చూసుకోవచ్చు. వరుసమడి కట్టేసి ఉంచారు కదా, అవన్నీ కూడా మనకి సేల్కున్నాయండి. ప్రజెంట్ అయితే పెద్ద గోల్కొండ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉన్నామండి. ఓన్లీ హాఫ్ కిలోమీటర్ దూరం. ఎగ్జిట్ ఫిఫ్టీన్ దిగగానే మీకు ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఈ ఫామ్ ఉంటుంది. వీళ్ళది నెంబర్ కూడా నేను మన దాంట్లో ఉంటుంది. ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఈ పక్కన buffalo కూడా ఉంది. ఎండింగ్ కాస్ట్ వచ్చేసి లక్ష ఎనభై వరకు ఉన్నాయి తమ్ముడు. లక్ష ఎనభై హరికాంత్ అన్న, లక్ష ఎనభై. అది పదిహేను ఇరవై లీటర్ల పాలు ఇచ్చేదని చెప్పారు. మీరు చూసుకోవాలండి, మేము చెప్పడం కాదు, వాళ్ళు చెప్పడం కాదు, మీరు చూసుకోవాలి. చూసుకున్న తర్వాతనే బేరం మాట్లాడుకోవాలి. నా రెండు పూటలు ఇక్కడ ఉండండి, ఓపికగా ఉండండి. ఎందుకంటే హడావుడి హడావుడి వచ్చి తీసుకోవచ్చు. మీరు రూపాయి రెండు రూపాయలు పెట్టట్లేదు, లక్షలు పెడుతున్నారు కాబట్టి ఉండండి. ఒక రెండు రోజులు టైం స్పెండ్ చేసి నిదానంగా మంచి గేదెని తీసుకోండి. రెండు పూటలు మూడు పూటలు పాలు చెక్ చేసుకొని తీసుకోండి. ఎలాంటి హడావుడి లేదు, ఎలాంటి కంగారు అయితే పడకండి. వాళ్ళు కూడా ఎలాంటి కంగారు పెట్టరు మిమ్మల్ని. ఓకే భాయ్.
हाँ भाई ये छोड़ देंगे थोड़ा, एकदम ज्यादा खाली नहीं करते ना, कैल्शियम डाउन हो जाता है पूरा दूध निकालने से।
ఆహా, దూద్ అచ్చా అచ్చా ఓకే. అచ్చా అచ్చా కాల్షియం డౌన్ మొత్తం మొత్తం అయితే దూడకైతే వదిలేశారు, మొత్తం అయితే తెలియదు, మళ్ళీ కాల్షియం డౌన్ అవుతుంది అని చెప్పేసి.
और बच्चे को पिलाना, बच्चे को पिला दे, ज्यादा नहीं, ज्यादा जा निकाल फिर कितना निकाल रहा, ज्यादा नहीं, बच्चे को पिला दिए पूरा।
ఓకే, ఇంకో కొన్ని తీస్తా అని చెప్తున్నారు,
तो तुझे याद जाएगा हुआ
చూసుకోవచ్చు. వీళ్ళు వేసే దానా కూడా నేను చూపిస్తానండి. వీళ్ళు ఏ దానా వేస్తున్నారో, ఏ ఎంతెంత వేస్తున్నారో కూడా నేను అడుగుతాను. ఇప్పుడు చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే పాలు అయితే తీస్తున్నారు. ఈ బకెట్ ఇక్కడే ఉంది. ఇది ఎనిమిది లీటర్ల బకెట్ అంటే మరి నురగబొంగ ఎంత అవుతుందో నేనైతే చూపిస్తా. మీరే చెప్పండి, నురగబొంగ అది ఎన్ని లీటర్లు ఎన్ని లీటర్ల వరకు అవుతుందో ఇక్కడ చూసుకోవచ్చు. బకెట్ ఈ నురగ తీసాక ఎన్ని లీటర్ అవుతుందో మీరే కామెంట్ చేయండి కింద. అట్లాగే ఆ ఆ బకెట్ కూడా నిండడానికి వస్తుంది. కాకపోతే ఇక మొత్తం అయితే తీయట్లేరండి, కాల్షియం డౌన్ అవుతుందని చెప్పి. గేదెలు ఏంది ఈరోజు మార్నింగే వచ్చాయని చెప్పారు, అందుకోసమని చూసుకోవచ్చు మీరు ఒక్కసారి. ఓకే భాయ్.
नहीं छोड़ दिया, ज्यादा दूध निकालने पर कैसे तोड़ देगा?
అచ్చా
छोड़ दिया, अभी भी दो लीटर दूध है, बस छोड़ दे।
చూడదు, దూడకు వదిలేస్తున్నారు.
ले गया, छोड़ दे छोड़ दे छोड़ दे, बच्चे को पिला दे, पिलाना है।
भाई आसपास कितना दूध है पूरा? वो दो, दो बाल्टी का कितना कितना दूध?
बे दस लीटर दूध है ये, दस लीटर दोनों में।
दस లీటర్ ఆరామ్ సే. ఓకే ఓకే. మొత్తం కూడా ఈ రెండు కలిపితే పది లీటర్లు అయితే ఉంది అని చెప్తున్నారు.
सुबह थोड़ा जैसे सुबह लोड उतरता है ना तो पूरा दूध नहीं निकालते किसी भैंस का, छोड़ दिया था सुबह एकदम।
అచ్చా అచ్చా ఓకే ఓకే
अगर सुबह लोड उतरते ही दूध निकालते तो कैल्शियम तोड़ देता है भैंस।
ఓకే ఓకే భయ్యా. ఓకే చూసుకోవచ్చు. అయితే మనకి నురగ బొంగ మొత్తం రెండు రెండు కలిపి రెండు బకెట్లు కలిపి ఒక పది లీటర్లు అయితే ఉంటాయని చెప్తున్నారు. మీరు కూడా కింద కామెంట్ చేయండి ఎన్ని లీటర్లు ఉంటాయి ఏంటి అని. స్వచ్ఛమైన తాగాలి, స్వచ్ఛమైన పాలు తాగండి, ఆరోగ్యంగా ఉండండి.
देखो ना, देखो भैंस देखो।
బకెట్ ఇది కూడా మొత్తం కలిపి అయితే టెన్ లీటర్స్ అయితే చెప్తున్నారు ఇక్కడ.
भैया चालीस लीटर का can है, देखो चालीस लीटर का can है ये।
హో ఓకే, ఇదైతే మనకి ఫార్టీ లీటర్స్ అది. ఓ ఇందాక పిండింది అయితే ఇక్కడ ఫీమేల్ కాఫ్. ఇది ఫీమేల్ కాఫ్ బంద్ murra నసల్కి ఫీమేల్ కాఫ్ దీనిది. ఇప్పుడు ఈ గేదె అది. ఇక దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. ఇది కూడా పాలు తీస్తారు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇందాక మీకు ఫస్ట్ లాక్టేషన్ లక్ష ఇరవై ఐదు వేలు అన్నది, అది చూపిస్తాం మీకు చూడండి. దూడలన్నీ కూడా సేఫ్గా వచ్చాయని చెప్పారు. దూడలు చూసుకోవచ్చు. నెంబర్ కావాలంటే ఈ నెంబర్ కాల్ చేయండి. ప్రజెంట్ ఇప్పుడు బఫెలోస్ అయితే పదహారు ఉన్నాయిగా, ఈ నెంబర్ కాల్ చేస్తే ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. వాళ్ళైతే మీకు వాట్సాప్లో లొకేషన్ కూడా సెండ్ చేస్తారు. Haryana Murrah dairyfarm. వీళ్ళు వేసే దానా చూసుకోవచ్చు. దీంట్లో వచ్చేసి పత్తి చెక్క, కంది చున్నండి రెండు మిక్స్ చేశారు. మిక్స్ చేసి నానబెడతారు. నానబెడితే రెండు కలిపి నానబెట్టేసి గేదెకైతే మూడున్నర కిలోలు నాలుగు కిలోల వరకు వేస్తామని చెప్తున్నారు. పూటకు వచ్చేసి నేను చెప్తున్నా. మొత్తం వేసారు, ఒక బకెట్ తీసుకుపోయారు. ఇంకో ఇది కూడా ఖాళీ అవుతుంది. ఇక్కడ మీకు దీంట్లో బస్తాలు కూడా చూసుకోవచ్చు. ఇది ఇది అందరికీ తెలిసే ఉంటుంది రైతులకి. పత్తి చెక్క, ఇక్కడ కంది చున్ని ఉంది చూసుకోవచ్చు. ఈ రెండు మిక్స్ చేసి అక్కడ చూసుకోవచ్చు. ఆ బకెట్లో తీసుకుపోయి దానా వేస్తున్నారు గేదెలకి. ఒక్కొక్క గేదెకు ఒక్కొక్క బకెట్ లెక్క వాళ్ళ వాళ్ళకి అందాజు ఉంటుంది, డైలీ వేస్తుంటారు కాబట్టి తీసుకుపోయి వేస్తున్నారు. ఇందాక తొలిత చూపించాను, చూపిస్తాను చూడండి. అవునండి అవును. ఇది ఫస్ట్ లాక్టేషన్ buffalo. ఇది దీనికైతే రేట్ అయితే లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. నైన్ లీటర్స్ అయితే రెడీ ఉన్నాయని చెప్తున్నారండి. చూసుకోండి, వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలి. ఇదే ఫస్ట్ లాక్టేషన్ లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు రేటు. ఇవన్నీ కూడా సేల్కి ఉన్నాయండి మొత్తం కూడా చూసుకోవచ్చు. దానా తింటున్నాయి. ఎండుకుట్టి కూడా వేశారు. దానా మించి ఎండుకుట్టి కూడా వేయడం జరిగింది. ఇంకా మీకు ఎలాంటి వీడియో లైవ్ కావాలో చెప్పండి, ఆ వీడియోలో అయితే లైవ్ చేస్తా. కింద కామెంట్ అయితే మస్ట్ అండ్ షూట్గా చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. దానా చూసుకోవచ్చు మీరు. అక్కడ దానా వేసిన తర్వాత ఎండుకుట్టి అట్లా మిక్స్ చేస్తారు, చూసుకోవచ్చు. ఇలా మిక్స్ చేస్తే అవి టేస్ట్కి తినేస్తాయి. ఎండుకుట్టి ప్లస్ మన పత్తి చెక్క మనం కలిపింది చూసారా, కందిచుని రెండు ఆ మిక్స్ చేసిన దాని మీద ఎండుకుట్టి తినేస్తున్నాయి మంచిగా.
మంచిగా తిని మంచిగా ఆరోగ్య ఆరోగ్యంగా ఉంటే మంచిగా పాలిస్తాయి. మళ్ళీ మార్నింగ్ తీసి పెట్టాను అన్న, నేను వచ్చింది ఇప్పుడే అన్న. మళ్ళీ మార్నింగ్ రావాలంటే నాకు డెబ్బై డెబ్బై ఎనభై కిలోమీటర్లు మా ఇల్లు. మీ ఫామ్కి చెప్పండి, మీ ఫామ్ దగ్గరికి వస్తా. రెండు పూటలు మూడు పూటలు అక్కడే ఉంటా మీ ఫామ్లో, అక్కడ తీపిస్తా. భాయ్ ఒకసారి రవీంద్ర భాయ్ కాంటాక్ట్ నెంబర్ కిసాన్ को contact.
Nine zero five three seven double three triple five.
Okay, अभी कितना पैसे अवेलेबल है आपके पास?
अभी चौदह भैंस
चौदह, वो सोलह से दो सेल हो गया.
दो सेल होगा सुबह।
ఓకే, ఇప్పుడు మార్నింగ్ వచ్చాయి కాబట్టి రెండు అయితే సేల్ అయినాయి, పద్నాలుగు అయితే సేల్ ఉన్నాయని చెప్తున్నారు. పూరా మిల్కింగ్
जी जी पूरा मिल्किंग वाला, सभी में दस प्लस, दस प्लस भी है, बारह वाले भी है, चौदह वाले भी है, पंद्रह वाले भी है।
అన్ని మిల్కింగే. దస్ ప్లస్. ఓకే ఓకే
पंद्रह वाले का भी दूध दिखाया आपको, जो पंद्रह रेडी है।
ఓకే दूध देख ओके पूरा किसान दूध देखने के
बिल्कुल बिल्कुल पूरा गारंटी है इधर का
ठीक है. Thank you భయ్యా, thank you.
Ji.
Okay అండి, చూసుకోవచ్చు మనకైతే పదహారు గేదెలు ఉన్నాయి. ఇంకో ఇంకొక గేదె కూడా మళ్ళీ మిల్కింగ్ స్టార్ట్ చేశారంటే అది కూడా చూపిస్తాను మీకు. పదహారు ఇట్లు ఒక రెండు అయితే సేల్ అయ్యాయని చెప్పారు. రైతులు అయితే వస్తున్నారు, తీసుకుంటున్నారు కాబట్టి రెండు అయితే సేల్ అయ్యాయని చెప్పారు. వాటి పాలు కూడా తీస్తున్నారంట, చూద్దాం ఒకసారి. లైవ్ పెట్టాను, చూసుకోవచ్చు. ఇంకొకటి స్టార్ట్ అయింది ఆల్రెడీ ఇది. ఒక స్టార్ట్ అభి ఇప్పుడే స్టార్ట్ అయింది ఈ గేదె కూడా. భయ్యా కిత్నా దూద్ దియా ఆస్పాస్?
और इसके जैसे मुझे चौदह लीटर दूध है।
చౌదా లీటర్. ఓకే, పద్నాలుగు లీటర్ల కెపాసిటీ అని చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. నాలుగు రొమ్ములు కూడా సమానంగా, వాటి మధ్య గ్యాప్ కూడా చూసుకోండి మీరు. వాళ్ళు తీసే విధానం కూడా చూసుకోవచ్చు. ముందు రొమ్ములు స్టార్టింగ్ తీస్తున్నారు, తర్వాత లాస్ట్కి వెనుక రొమ్ములు తీస్తున్నారు. పాలు పిండే విధానాలు కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, చూసుకోవచ్చు. వీడియో లైక్ చేయట్లేదు, లైక్ చేస్తే చాలామంది రైతులకైతే చేరుతుంది. ఇంకా చూడని వాళ్ళకి, చూసే వాళ్ళకి కూడా కొంచెం లైక్ చేయండి బ్రదర్స్.
देखो भाई, जो फैसला लेना है रात रात को ले लेना, जो फैसला करना है रात को ही करना है, या तो सुबह लेके जाना या फिर छोड़, हाँ या तो फिर लेके जाना, अभी नहीं सुबह, अभी तो रात को देखो, या तो सुबह लेके जाना,
ఈ పక్కన కట్టేశారు కదా, మొత్తం కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఇవన్నీ కూడా సేల్కున్నాయి ప్రజెంట్ అయితే. అక్కడ కూడా పాలు తీస్తున్నారు, పాలు తీసే టైం కాబట్టి.
समझे नहीं क्या बोल।
ఇది కూడా మనకి ఎనిమిది లీటర్ల బకెట్ కింద, అది ఎన్ని లీటర్లు అవుతుంది అందాజ ఆస్పాస్ చూద్దాం ఒకసారి అది కూడా.
आपको पसंद आए तो लेके जाओ, अभी दूध देख लिया,
ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ లైవ్ కావాలో కూడా చెప్పండి, ఆ వీడియోలో అయితే లైవ్ చేద్దాం.
दूध का मैटर नहीं है, जो वो तकलीफ है जो मैंने आपको बताया। आज का मैं दूंगा कल अपना उधर खुद देख लेना। हाँ, आप खुद बात करना, पूरा ट्रीटमेंट खुद करना, हमारे को फोन करके परेशान नहीं करने का। हाँ, ये थोड़ा ट्रांसपोर्ट में तकलीफ होता है मुझे।
ఒకసారి బకెట్ లోపల చూడండి పాలు.
सुबह ले।
దీని కింద ముందు దూడను కట్టేసి పాలు అయితే తీయడం జరుగుతుంది. చూసుకోవచ్చు, ఆ దూడ కూడా చూసుకోవచ్చు మీరు. ఇప్పుడు వెనక రమ్ములు స్టార్ట్ చేశారు. ఇంకా వీడియోకి అయితే లైక్స్ రావాలండి. ఈ బకెట్ బకెట్ కూడా నిండడానికి వచ్చింది. ఇది కూడా మనకి నురుగ బొంగ ఎన్ని లీటర్లో కింద కామెంట్ చేయండి, ఎన్ని లీటర్ల వరకు అవుతుందో. అది బకెట్ నిండింది, ఇంకొక బకెట్ అయితే తీసుకొస్తారు, చూద్దాం. భయ్ ఆస్పాస్ కితనా లీటర్ హై?
ये ये है सात लीटर।
సాత్ లీటర్. ఓకే, ఏడు లీటర్ల పాలు అని చెప్తున్నారు నూరుగా తీసేయంగా. ఇంకా ఉన్నాయి పా గేదె దగ్గర పాలు, అవి కూడా చూపిస్తా. ఓకే, ఇంకా గేదె పాలు తీస్తున్నారు, అది కూడా చూద్దాం. ఇంకా ఉన్నాయి. యాక్చువల్ milk కెపాసిటీ కిतना भाई? ఓ చౌదా.
भैया ये देगा पंद्रह से सोलह, इसमें तेरह से चौदह लीटर रेडी है, दो तीन लीटर दूध आराम से बढ़ेगा ये।
ఓకే, అదే పడేగా. ఓకే, మనం వేసే దానిని బట్టి కూడా ఇంకా రెండు లీటర్లు అయితే పెరుగుతాయని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే పద్నాలుగు లీటర్లు అయితే రెడీగా ఉన్నాయి, చూసుకోవచ్చు అని చెప్తున్నారు వీళ్ళు ఇక్కడ. ఇంకా తీస్తున్నారు పాలు.
కొంతమంది దిష్టి పెడుతున్నారంట, కొంచెం అది పెట్టకండి జర, మంచిగా ఆరోగ్యంగా ఉండాలి గేదె. అందుకే చాలా రోజుల నుంచి అయితే నేనైతే మిల్కింగ్ వీడియోలు అయితే తక్కువ తీస్తున్నా. ఇక్కడ పాలు చూడండి మీరు.
करा देखा दूध छोड़ दिया है, आंचल में छोड़ दिया भैया। आंचल में देखा दो, कैल्शियम के वजह से कैल्शियम डाउन हो जाएगा, इसलिए छोड़ दिया गया है।
అచ్చా, ఓకే. కాల్షియం డౌన్ కాకుండా ఉండడానికి అయితే అయితే ఉంచారు కొన్ని అని చెప్తున్నారు ఇక్కడ. ఓకే, రెండు గేదెలు అయితే పాలు అయితే చూపించాం కదా, చూసుకోండి మీరు కూడా సేమ్ యాజ్ it is ఇట్లానే చూసుకోండి. ఓబీజీ అన్నీ కూడా మనకి అడ్డర్ క్వాలిటీలు చూసుకోవచ్చు, అన్నీ కూడా చూసుకోండి. మీరు కూడా ఇక్కడ రెండు పూటలు జాగ్రత్తగా ఉండి ఇక్కడ చూసుకోండి, కంగారు ఏం లేదు. రూపాయి రెండు రూపాయలు పెట్టట్లేదు, లక్ష రూపాయలు పెడుతున్నారు కాబట్టి మీరు చూసుకోవచ్చు. ఇది కూడా బకెట్ నిండింది ఇక్కడ. ఉండి జాగ్రత్తగా చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి. ఎలాంటి ఫోర్స్ ఏం లేదు, ఎవరు ఎక్కడ ఏమన్నారండి. మీరు ఎక్కడ పోయినా కూడా ఆంధ్ర, haryana, గుజరాత్ ఎక్కడ పోయినా కూడా మీరు మీ ఇష్టాన్ని బట్టే ఉంటుంది, తీసుకుంటే తీసుకుని లేకపోతే లేదు. అంతేగాని ఎవరో వీడియో పెట్టారని చెప్పేసి మీరు తీసుకోవడంలో ఏం అసలు తీసుకోమని కూడా చెప్పము మేము ఎక్కడ కూడా. ఇక్కడ ఉన్నాయని మాత్రమే మనం అయితే చెప్పడమే. ఇక్కడ గేదెలు ఉన్నాయి, ఇక్కడ పాలు ఇట్లా తీస్తారని చెప్పడం వరకే మనది. ఇక్కడ గేదెలు తీసుకోమని చెప్పి మనం అయితే చెప్పము ఇప్పుడు కూడా. చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే haryana murra dairyfarmలో ఉన్నాం. ప్రజెంట్ అయితే పదహారు గేదెలు సేల్కి ఉన్నాయి, దాంట్లో రెండు సేల్ అయ్యాయని చెప్పారు. ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ అవుతుంది, చూసుకోండి. Thank you very much. Thank you.